Welcome to my channel Noora kitchen. చూడండి, నేనైతే చికెన్ కూర చేస్తున్నాను. కొంచెం కూడా ఆయిల్ వేయకుండా చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా, రోటీ లేకైనా, సంగటి లేకైనా చాలా బాగుంటుంది ఈ చికెన్ కూర. ఈ చికెన్ కూర తయారీ విధానం చూద్దాం. ఎర్రగడ్డ ఒకటి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి మీడియం సైజులో. కొబ్బరి ఇలా తరుక్కోవాలి. కొబ్బరి మిక్సీ జార్లో వేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలకులు, సోపు, మిరియాలు వేసుకొని చూడండి, ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టి ఎర్రగడ్డలు కొన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా ఇలా పేస్ట్ చేసి ఒక బౌల్లో వేసుకోవాలి. టమోటాలు తీసుకొని టమోటా పేస్ట్ ఇలా చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టి చికెన్ శుభ్రంగా కడిగి చికెన్ వేసుకోవాలి. కొంచెం కూడా నేనైతే నూనె వేయను. చికెన్లో నుంచి కాస్త నూనె వస్తుంది కదా, అదే సరిపోతుంది. నూనె ఎలా ఉంటుంది. పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్ టేస్ట్ కోసం వేసుకోవాలి. చూడండి, వేగుతున్నాయి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, పేస్ట్ వేసుకోవాలి. కాస్త మగ్గనిచ్చి చూడండి, ఇలా మగ్గాలి. టమోటా పేస్ట్ వేసుకోవాలి. మొత్తం పచ్చి వాసన పోయేట్టుగా బాగా వేయించుకోవాలి. నూనె అయితే ఎక్కడ వేయడం లేదు నేను ఈ కూరలో. ముక్కల్లో నుంచి వస్తుంది కదా, సరిపోతుంది అదే ఆయిల్. ఉడికినాక ఆయిల్ కనొస్తుంది.
కూర అయ్యాక ఆయిల్ పైన తేలుతూ ఉంటుంది, ముక్కల్లో నుంచి వచ్చింది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలో వచ్చాయి చూడండి. ఇలా కూడా ఆయిల్ లేకుండా ఒక పాటు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ముక్కలైతే బాగా ఏగుతున్నాయి, మసాలాలో ఏగాయి. ఎసురు వేసుకోవాలి కూరకు సరిపడా. మూత పెట్టి కుక్కర్ మూత 3 విజిల్ తర్వాత ఇలా చూడండి, ముక్కల్లోడితే ఆయిల్ మాదిరి తేలింది. కొత్తిమీర వేసుకోవాలి కాస్త. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా, రోటీ లేకైనా, సంగటి లేకైనా మీరు కూడా ఇలా ఒక పాటు ట్రై చేయండి. ఆయిల్ లేకుండా ఎలా ఉంటుందో మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ లేకుండా మీకు కూడా ఆయిల్ వేయకుండా చేసినా ఇలానే కూర పైన తేలుతూ ఉంటుంది. చికెన్లో ఆయిల్ చికెన్లో ఉండేది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.